శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మే మాసంలో 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ లగ్నం తెలియనటువంటి వారు రాసుల నుంచి చూసుకోవచ్చు. వారికి ఏ విధంగా ఈ యొక్క మాసంలో ఏ విషయాల్లో అద్భుతంగా ఉంటుంది, ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి, మరియు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు అనేటువంటిది తెలుసుకుందాం. దానికంటే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేషంలో రవి గురువుల యొక్క కలయిక ఉంది. కాకపోతే ఈ గురువు మనకి మే 1వ తేదీ 2వ తేదీ నుంచి ఆల్మోస్ట్ 1వ తేదీ ఈవినింగ్ లోపల అండ్ 2వ తేదీ నుంచి వృషభంలోకి మారిపోతున్నాడు. రవి 14వ తేదీ నుంచి శుక్రుడు అక్కడే ఉంటాడు. అదేవిధంగా కేతువు కన్యారాశిలోని మరియు శని కుంభరాశిలోని, మీనరాశిలో కుజ బుధ రాహువుల యొక్క సంచారం జరుగుతూ ఆ యొక్క బుధుడు 11వ తేదీ నుంచి మీ యొక్క మన మేషరాశిలోకి సంచరిస్తాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి మీకు చూసుకున్నట్లయితే ఈ మాసంలో ప్రత్యేకంగా మీకు కలిగేటువంటి గొప్ప ఫలితం ఏమిటి? ఎందుకంటే 14వ తేదీ నుంచి లాభస్థానంలో మీకు రవి గురువులు కలిసి ఉంటున్నారు. అందులోని కర్కాటకం వారికి రెండవ అధిపతి రవి, అంటే ధనాధిపతి, లాభాధిపతి, లాభంలో ఉన్న గ్రహంతో కలుస్తున్నాడు. కాబట్టి కుటుంబ అభివృద్ధితో పాటు సంతానం కోసం మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ పలానా పలానా మెడిసిన్స్ వాడుతున్నటువంటి వారికి చక్కటి ఫలితం వస్తుంది. దీంతోపాటు రాజకీయంగా ఎదిగేటువంటి యోగాన్ని ఇస్తుంది. కాకపోతే మూడో స్థానంలో కేతు ఉంటూ మూడో అధిపతి నీచ పొందుతున్నాడు. కాబట్టి ఈ 11వ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో మీకు బుధుడు నీచ స్థానంలో ఉన్నందుకు మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు, మధ్యవర్తిత్వంగా వెళ్ళి మాట్లాడేటప్పుడు, ఎవరితోనైనా ఏదైనా మెయిల్ చేసేటప్పుడు, లేదా మీ సిబ్లింగ్స్, మీ తమ్ముళ్ళ వరుస వారు, లేదా మీ బావమరిది బావ, ఈ చుట్టాలతో ఏదైనా ఒక్కోసారి చూడండి పలానా ఏదో విషయం జరిగిందని మనం గాసిప్ ఏదో విని అది నిజమనుకుని ఇంకోటి చెప్తూ ఉంటాం. గాసిప్స్ విషయంలో కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క మాసంలో మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, వాహనం కానీ, ఏదైనా కొత్త విద్యలు నేర్చుకోవడానికి కానీ చాలా యోగ్యవంతంగా ఉంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఏదైనా టీచింగ్ ట్రైనింగ్స్ రిలేటెడ్ వాటి మూలంగా మీకు ధనయోగం చూపిస్తుంది. ధనాధిపతి అయినటువంటి రవి గురువుతో కలుస్తున్నందుకు మరియు ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో మంచి పాజిటివ్ ఫలితాలు మీరు ఈ మాసంలో పొందుతారని చెప్పి మరింత అద్భుతంగా ఈ యొక్క గ్రహస్థితి సూచిస్తుంది. అయితే ఇక్కడ అష్టమ శని, దీనికోసం మీరు చాలా స్ట్రెస్ అవుతూ ఉన్నారు. ఏమిటి అష్టమ శని ఎప్పుడైపోతుందని, ఇప్పట్లో అయ్యేది కాదు, ఇంకో సంవత్సరం నెల చూపిస్తుంది దాదాపుగా. అయితే మరి దీని గురించి భయపడాలా? ఏమి టెన్షన్ పడకండి. ఓ ఏదో అయిపోతుందని ఏమి టెన్షన్ పడక్కర్లేదు. చాలా సింపుల్గా ఏం లేదు. శనివారం వచ్చింది, చక్కగా నవగ్రహాల్లో శని భగవానుడి దగ్గరికి వెళ్ళండి. స్వామి నీ యొక్క అనుగ్రహంతోనే నాకు అన్నీ వస్తున్నాయి, నీ యొక్క అనుగ్రహం కావాలి అని అనుకోండి. చక్కగా మీరు ఏం చేస్తారంటే అక్కడ దీపారాధన చేయండి. వీలైతే ఎప్పుడైనా నెలకి 2 నెలలకు ఒక్కసారైనా సరే చక్కగా తెల్ల నువ్వులు, నీలమరంగు వస్త్రము ఆనందంగా ప్రీతిగా దానంగా ఇవ్వండి.
శని భగవానుడి యొక్క ప్రభావం చాలా తగ్గుతుంది. దీంతోపాటు భిక్షాటం చేసేవారు, కోసం ఫుడ్ కోసం ఇబ్బంది పడేవారు, వస్త్రం కోసం ఇబ్బంది పడేవారు మనకు చాలామంది కనిపిస్తుంటారు రోడ్ల మీద. వాళ్ళకి మీకు తోచిన సహాయం ఏదో ఒకటి చేయండి. లేదా మీ కిందన పనిచేసేవారు ఉంటారు, మీ ఇంటికి పని మనిషి కావచ్చు, మనిషి కావచ్చు, ఎవరైనా ఉంటారు. వారికి మీరు ఏదైనా కొనివ్వండి, చొక్కానో ప్యాంటో లేకపోతే వస్త్రమో, ఏదైనా అన్నం తినడానికి ఏదైనా ఒక స్వీట్ డబ్బానో ఇలా ఇచ్చినట్లయితే ఏమవుతుందంటే శని భగవానుడు ఆనందిస్తాడు. దీనివల్ల మీకు బాగుంటుంది, అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. అయితే ఇక్కడ ఈ వివాహ సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం మీకు విదేశీ సంబంధాలు కుదురుతాయి. కాకపోతే ఈ 11వ తేదీ వరకు, మే 11వ తేదీ వరకు ఎటువంటి వివాహ నిర్ణయాలు పొరపాటును కూడా తీసుకోకండి. కేవలం వివాహ నిర్ణయాలు ఒకటే కాదు, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు వివాహ నిర్ణయాలతో పాటు ఇక్కడ చూడండి, ఒక్కోసారి బంధువర్గంలో ఒక్కోసారి సంబంధాలు కుదుర్చుకుంటారు. 11వ తేదీ వరకు పొరపాటును కూడా బంధువర్గంలో సంబంధం కుదుర్చుకోకండి కర్కాటకం వారు. ఎందుకంటే ఆ యొక్క భాగ్యస్థానం కుదుర్చుకోవడం అంటే అగ్రిమెంట్ రాసుకోవడం కావచ్చు, లేకపోతే ఎవరితోనైనా సంబంధాలు కుదుర్చుకునేటువంటి కారకుడు మూడవ అధిపతి మూడవ స్థానంలో కేతు ఉంటూ మూడవ అధిపతి రాహుతో కలుస్తున్నాడు. కాబట్టి ఇది మంచి కాంబినేషన్ కాదు. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు చేయవలసినటువంటిది స్కందుని యొక్క ఆరాధన చేయండి. ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు కూడా చాలా చక్కగా ఫలిస్తాయి, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక మీరు ఇది చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామానికి సంబంధించిన ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః అని అనుకుంటూ, ముఖ్యంగా మీకు భాగ్యస్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ప్రత్యేకంగా మీరు పితృదేవత ఆరాధన, పితృదేవతలకు అమావాస్య నాడు స్వయం పాకం ఇవ్వడం, ఇది చాలా చక్కటి ఫలితాలు మీకు తెచ్చిపెడుతుంది. చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే మాకు జాతక చక్రం లేదు, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, టైం తెలియదు, నక్షత్రం తెలియదు, మరి మేము ఈ మే మాసంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనం జనవరి ఆల్మోస్ట్ డిసెంబర్ నుంచి చెప్తూ వస్తున్నాం. ఫిబ్రవరి నుంచి మే వరకు ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో సాటర్న్ సన్, సాటర్న్ అంటే శని, రవి, శని, కుజ, అదేవిధంగా కుజ రాహు ఈ కాంబినేషన్స్లో వెళ్తున్నాయి. కాబట్టి లైఫ్లో అంటే ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, మనం ఊహించనటువంటి మలుపులు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, గొడవలు కానివ్వండి, ఒక రకమైనటువంటి ఉంటాయని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను యాజ్ it ఈస్గా. ఎందుకంటే ఇదేదో మన గొప్పతనం కాదు, వెరీ క్లియర్లీ మనకి ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యం అని, ఆ యొక్క దాంట్లో చాలా స్పష్టంగా ఉంది కాంబినేషన్స్ అనేవి. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటే, మే ఎండింగ్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా గుమ్ముడు అంటే ఎక్కువ పబ్లిక్ ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ రాశి, నక్షత్రము, లగ్నము ఏమీ తెలియనటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీలైతే మీకు పెద్దగా నేను ఏ పూజలు చేయించుకోలేనండి, కొంచెం నా ఆర్థిక స్తోమత బాగాలేదు అనుకునేటువంటి వారు సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తా. మీకు దగ్గరలో గోశాల ఉంది, చక్కగా పిడికెడు బెల్లం పెట్టండి చాలు. క్యారెట్స్ తినిపించండి, లేదా బీట్రూట్స్ లాంటివి గోవుకు తినిపించండి చాలు, ఇదే మిమ్మల్ని కాపాడుతుంది. అంటే ధనం లేదండి, లేదు అది కూడా తినిపించలేని స్థితిలో ఉన్నానండి అన్నప్పుడు ఇంట్లో కూర్చొని చక్కగా చండీ పారాయణం వినండి. విన్నా సరిపోతుంది, మీరు వెళ్ళి చేసేయాలని రూల్ ఏమీ లేదు, గుర్తుపెట్టుకుని వినండి. లేదండి నాకు స్తోమత ఉంది, నా దగ్గర నాలుగు డబ్బులు ఉన్నాయి, నేను చేసుకోగలను అన్నప్పుడు మీరు ఖచ్చితంగా చండీ పారాయణం చేసుకోవడము, చండీ హోమంలో పార్టిసిపేట్ చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే ఇబ్బంది పడబోతున్నారో ఆ అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది. అదేవిధంగా కాస్త కుజుడికి శనికి దానాలు అది ఇవ్వండి, లేదా కుజశని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇవి రాశి నక్షత్రం గ్రహం తెలియకపోయినా ఇవి చేయడం ద్వారా మీకు ఈ మంత్ చాలా బాగుంటుంది. Because of combinations, అంటే కర్మకారకుడు ఈ శని కుజ రవి ఈ కాంబినేషన్స్తో కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి ఈ గ్రహాలకు చేసుకోవడం ద్వారా మీరు చేసే ప్రయత్నము ధనం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే ఏమంటే మరి మేము అంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు నాకు, దాని గురించి చెప్తున్నాను, ఈ గోచారం గురించి చెప్తున్నారు, లగ్నం గురించి అంటున్నారు, కాసేపేమో రాశి గురించి అంటున్నారు, అసలు ఏది తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు. మీకు లగ్నం కనుక తెలిస్తే లగ్నం నుంచే మీ యొక్క గ్రహస్థితిని పరిశీలన చేసుకోవాలి. అంటే గోచార గ్రహాలు కూడా తెలియదు, లగ్నం తెలియదు, రాశి నుంచి చేసుకోవచ్చు సెకండ్ ఆప్షన్. ఎందుకంటే మీరు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నారో ఈ జన్మలో అది భోగం కావచ్చు, రోగము కావచ్చు, నిస్సహాయ స్థితిలో ఉండడం కావచ్చు, ఏమైనా కానీ మీరు అనుభవిస్తున్నారంటే మీరు పోయిన జన్మలో చేసినటువంటి మంచి కర్మ లేదా దుష్కర్మ. కాబట్టి ఈ యొక్క జన్మలో మీకు బాగా బాగుండాలి అంటే పూర్వజన్మలో చేసిన పుణ్యకర్మ రావాలి. ఇబ్బంది పడుతున్నారంటే పాపకర్మ కనెక్ట్ అయిందని అర్థం. అది మీ జన్మజాతకంలో ఉండే లగ్నము, మీ జాతకచక్రంలో ఉండే గ్రహాల స్థితిని బట్టి జ్యోతిష్శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తూ ఉంటుంది. అంటే మీరు జన్మించిన సమయం, తేదీ, నెల, సంవత్సరం, ప్రాంతం వీటన్నిటిని తీసుకుని మీ లగ్నం ఎలా ఉంది, లగ్నాన్ని బట్టి మనిషి యొక్క తత్వం ఉంటుందండి. అసలు మనిషినే చూడకుండా చాలా స్పష్టంగా లగ్నాన్ని చూసి ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని చెప్పొచ్చు. అదే జ్యోతిషాస్త్రం యొక్క గొప్పతనం. అతని యొక్క ధనస్థానాన్ని బట్టి అతను ఏ ప్రయత్నం చేస్తే ఇతనికి ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఏ దేవతా ఆరాధన చేసుకుంటే ఇతనికి పూర్వజన్మలో ఉన్నటువంటి పాపము తొలగిపోయి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది అనేటువంటి చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ప్రయత్నాలు కావచ్చు, గృహం ఏ దిశలో నివసిస్తే బాగుంటుందని కావచ్చు, ఎటువంటివి చదివితే ఇతనికి భవిష్యత్తులో బాగుంటుందని కావచ్చు, ఇప్పుడున్న నడుస్తున్నటువంటి మహాదశ ఎలా యోగిస్తుంది, ఒకవేళ యోగించాలంటే ఏం చేసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే జ్యోతిషాస్త్రం అంటే యోగించట్లేదంటే ఏదో వేలు లక్షలు పెట్టి పూజలు చేయించుకోవాలనుకుంటారు. అది పూర్తిగా తప్పండి. మీ దగ్గర ధనం లేదు, అమ్మవారి నామాన్ని రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో కూర్చొని చేసుకోవడం ద్వారా మీరు ఉద్ధరింపబడతారు. ఈ కలియుగానికి ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది. అంటే చక్కగా ఇంట్లో కూర్చున్నారు, డబ్బులు లేవు, ఏమి టెన్షన్ పడకండి. నాకేదో గ్రహస్థితి ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది ఏం టెన్షన్ పడకండి. చక్కగా ఇంట్లో కూర్చొని శ్రీమాత్రే నమః చేసుకుంటే మీ పనులు మీరు చేసుకోండి. అలా ఇంట్లోనే కూర్చొని ఏ పని చేయొద్దని చెప్పట్లే. ఇంట్లో మీకు ధనం లేకపోతే శ్రీమాత్రే నమః అనలేరా? అనగలరుగా చక్కగా అనండి, సరిపోతుంది. అమ్మవారే రక్షిస్తుంది. అమ్మ ఎలా రక్షిస్తుందో అలా చక్కగా అమ్మవారు రక్షిస్తుంది. మీకున్నటువంటి స్థితి ఏదైతే ధనం కోసమా లేకపోతే ఉద్యోగం కోసమా వ్యాపార అభివృద్ధి అవ్వట్లేదా, ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది. కాకపోతే ఏంటంటే మీరు ఫిక్స్ అవ్వాలి, నేను ఇది చేస్తున్నాను, నన్ను అమ్మవారు రక్షిస్తుంది. ఇంకా ఫైనల్ ఇంకోటి మరొకటి లేదు, విశ్వాన్ని మొత్తం ఇంత పెద్ద విశ్వాన్ని నడిపిస్తుంది అమ్మవారికి మీ చిన్న ప్రాబ్లం తీర్చడం పెద్ద కష్టమా అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించి మీ ప్రయత్నం మీరు చేయండి. జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు ఏమున్నా సరే తొలగిపోతాయి. మరి మీకు ఇక్కడ సందేహం కలగొచ్చామండి, గోచార ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నామని. గోచారము జాతకము రెండు కనెక్ట్ అయినప్పుడు మనకు ఒక మంచి ఇన్సిడెంట్ జరగడానికి బాగుంటుంది. గోచారం అనుకూలంగా లేనప్పుడు, మన జాతకం అనుకూలంగా లేనప్పుడు ఎటువంటి సిచ్యువేషన్స్ మనకు ఏర్పడతాయని చెప్తున్నటువంటిదే గోచారం. అంటే మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం, ఒక దగ్గరికి వెళ్ళాలి, ట్రాఫిక్ జామ్ ఉంది, మనం ఆలస్యం అవుతుంది మన ప్రయాణం, ఫ్రీగా ఉంది చాలా ఫ్రీగా వెళ్ళిపోతాం, that is గోచారం. అంటే బయట ఉన్న సిచ్యువేషన్స్, బయట ఉన్న మార్కెట్, ఇవన్నీ గోచారం అనుకుంటే మన ప్రయత్నం మన జన్మజాతకం. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ యొక్క పరిహార మార్గాన్ని చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.